ఈ ప్రభుత్వం క్వార్టర్ రేటు తగ్గిస్తానని చెప్పి మన ప్రభుత్వంలో ఉన్న రేట్ల కంటే ఇంకా డబుల్ త్రిబుల్గా క్వార్టర్ రేట్ని పెంచేస్తూ ఉన్నారు. మూడు వందలు నాలుగు వందలు ఇలా.
హలో లెవెన్, ఇప్పుడు క్వార్టర్ నైంటీ నైనే, క్వాలిటీ చాలా బాగుంది. కావాలని నా డబ్బులతోనే కొనిస్తా, తాగుతావా?
మొన్న వరదల్లో విజయవాడలో కోటి మంది భోజనం ఖర్చు మూడు వందల అరవై ఎనిమిది కోట్లు. చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి.
నోటికి అన్నం తింటున్నావా ఎగ్గుపప్పు తింటున్నావురా? మొత్తం ఖర్చే నూట నలభై కోట్లు, నువ్వు ఒక్క భోజనానికే మూడు వందల అరవై అయింది అంటున్నావు. ఏం మాట్లాడుతున్నావురా? మాట్లాడితే చప్పట్లు కొట్టేటట్టు ఉండాలిరా, చెప్పుతో కొట్టేటట్టు ఉండకూడదు.
ఇదేం దోచుకోవడం అండి? అగ్గిపెట్లకి క్యాండిల్స్కి ఇరవై మూడు కోట్లు.
కోట్ల ఇరవై లక్షలకి ఇరవై కోట్లు తేడా తెలియదురా నీకు? రేయ్, నోటికి ఏదో వస్తే చెప్పమాగరా, విజయవాడ వెళ్తే ఆ అగ్గిపెట్టితోనే నిప్పంటిస్తారు నీకు.
పైకి ఫేక్ ప్రచారం చేస్తున్నారు కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల లోపలే చెప్పినట్టే నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తూ ఉన్నారు, ఇసుక ఫ్రీ ఇస్తూ ఉన్నారు, డిఎస్టీ నోటిఫికేషన్ వదిలేరు, మనం తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశారు రా. ఇవన్నీ చూస్తూ ఉంటే నా గుండె తలుక్కుపోతూ ఉంది.
Oh, no, no, no.
ఎందుకు ఇస్తున్నావమ్మా?
కూటమి ప్రభుత్వం మా మహిళలకి ఇస్తానన్న దీపం పథకం ఈ దీపావళి నుంచి అమల్లోకి రాబోతుంది.
దీపం పథకం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక నా దీపం ఆరిపోయేలా ఉంది.
ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు మా మహిళలకి ఉచితంగా ఇవ్వబోతుంది. ఈ ఆనందాన్ని మీతోనే పంచుకుంటున్నాను.
ఇంకెవరు దొరకలేదా తల్లి? నాకు తెలియక నేను ఒక మాట అడుగుతాను, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మేమేం చేయలేదా?
స్టేజ్ల మీద గ్యాస్ కొడతాం తప్ప ఎప్పుడన్నా గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా?
ఈ ఫ్రీ గ్యాస్ ఏమో కానీ చెల్లిని దీపావళికి ఇంటికి పిలిచి గ్యాస్ పేల్చేద్దాంరా.
దీపావళికి నరకాసురుడు కాదన్నా, నిన్ను కాల్ చేయాలి.